హలో ఫ్రెండ్స్, నమస్తే. మొగలిరేకులు ఫేమ్ దయా కన్నుమూత, విచారం వ్యక్తం చేసిన ఇంద్రనీల్ భార్య. మంజుల నాయుడు తెరకెక్కించిన మొగలిరేకులు సీరియల్ నటుడు దయా అలియాస్ పవిత్రనాథ్ మృతి చెందారు. ఈ విషయాన్ని నటుడు ఇంద్రనీల్ భార్య మేఘన ఇన్స్టాగ్రామ్ ద్వారా వెల్లడించారు. పవి, ఈ బాధను మేము జీర్ణించలేకపోతున్నాం. మీరు మా జీవితంలో ఎంతో ముఖ్యమైన వారు. ఈ వార్త నిజం కాకూడదని కోరుకుంటున్నా. అబద్ధమైతే బాగుంటుందని ఆశపడుతున్నా. నువ్వు ఇక లేవనే వార్త మమ్మల్ని చాలా బాధిస్తుంది. నిన్ను చాలా మిస్ అవుతున్నాం. ఆఖరి చూపు చూసే అవకాశం లేదు. గుడ్ బై చెప్పలేకపోతున్నాం. మీ ఆత్మకు చేకూరాలి, శాంతి చేకూరాలి. ఆ భగవంతుడు మీ కుటుంబానికి శక్తినివ్వాలి అని ఇంద్రనీల్ భార్య ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. దీనిపై స్పందించిన పలువురు సీరియల్ నటులు సంతాపం తెలియజేస్తూ ట్వీట్ చేస్తున్నారు. పవిత్రనాథ్ మరణానికి గల కారణాలు తెలియాల్సి ఉంది. బుల్లితెర ప్రేక్షకులు ఏళ్ల తరబడి అలరించిన సీరియల్ మొగలి రేకులు. ఇందులో దయా పాత్రలో ఇంద్రనీల్కు తమ్ముడుగా నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. పవిత్రనాథ్ చక్రవాకంతో పాటు మరికొన్ని సీరియల్స్లో నటించారు. చాలా కాలం నుంచి ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనం కూడా కోరుకుందాం.